అపరాధ పరిశోధన ధారావాహిక పదహైదవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లుగా వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. హంతకుడు రంగా మునావర్ను కాంటాక్ట్ చేస్తాడు. మరీ ఒత్తిడి వస్తే జాఫర్ నియమించినట్లు చెప్పమంటాడు మునావర్. రెండో విడత విచారణలో నిందితులు తమను దాము నియమించినట్లు అంగీకరిస్తారు. దీక్షిత్ ఇంటికి డ్రైవర్ కోదండం సహాయంతో ఏసీ టెక్నీషియన్లాగా వస్తాడు జాఫర్. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం దీక్షిత్ను రబ్బర్ బుల్లెట్తో కాలుస్తాడు జాఫర్. అవి నిజం బుల్లెట్లు అనుకుని దీక్షిత్కు అడ్డం వస్తుంది నీతూ శర్మ. ఆమెను తీసుకుని శివరాం శర్మ ఇంటికి బయలుదేరుతాడు దీక్షిత్. దారిలో యాక్సిడెంట్ చేసి దీక్షిత్ను చంపాలని ప్లాన్ చేస్తారు. కానీ ఒక బుల్డోజర్ను కవర్గా వాడుకుని తప్పించుకుంటాడు దీక్షిత్. శివరాం శర్మ గారి ఇంటి దగ్గర తులసీనాథ్ అనే వ్యక్తి దీక్షిత్ను కలుస్తాడు. తాము ఉన్న చోటికి పోలీస్ కారు రావడంతో దాము మునావర్లు అక్కడి నుండి పారిపోతారు. మోనా లూసీలను తీసుకురమ్మని మునావర్ను పంపుతాడు దాము. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక పదహైదవ భాగం వినండి. జేబులోంచి ఫోన్ తీయబోయాడు మునావర్. ఆ చేతి మీద లాఠీతో బలంగా కొట్టాడు సిఐ మురళి. చేయి విదిలించుకుంటూ విలవిలలాడాడు మునావర్. దాము ఎక్కడున్నాడు చెప్పు మునావర్ అడిగాడు మురళి. అంత బాధలోనూ చిన్నగా నవ్వాడు మునావర్. ఇంత మాత్రానికే చెప్పేస్తే నేను మునావర్ను ఎందుకవుతాను? నన్ను నమ్మిన బంటూగా దాము అన్న ఎందుకు పెట్టుకుంటాడు అన్నాడు. అతన్ని మళ్లీ కొట్టబోయి విరమించుకున్న మురళి దీక్షిత్కు కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేయగానే, సార్ మీరు ఊహించింది కరెక్ట్, మునావర్ని ఇక్కడికి పంపించాడు దాము అని చెప్పాడు. అతను చాలా డేంజరస్, కాళ్ళు చేతులు కట్టేసి ఉంచు. దాము ఎక్కడ ఉన్నాడో అడిగి చూడు, నాకు తెలిసి అతను సమాధానం చెప్పడు. నేను మరో పది నిమిషాల్లో అక్కడ ఉంటాను అన్నాడు దీక్షిత్. మీరు చెప్పింది నిజమే సార్, వీడు అంత తేలిగ్గా చెబుతానా అంటూ ఛాలెంజ్ చేస్తున్నాడు అని చెప్పి కానిస్టేబుల్స్తో ఇతన్ని కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కదలకుండా కట్టేయండి అని చెప్పాడు. కడుతున్నంతసేపు రివాల్వర్ను మునావర్ వంకే గురిపెట్టి ఉన్నాడు మురళి.
చెప్పినట్లుగానే పది నిమిషాల్లో అక్కడికి వచ్చాడు దీక్షిత్. తప్పు చేస్తున్నారు ఎస్పీ గారు, పాముతో చెలగాటమాడుతున్నారు అన్నాడు మునావర్. ఈ పాము నోట్లో గుడ్డలు కుక్కండి, బుస కొట్టడం మాని కేకలు పెడుతోంది అన్నాడు మురళి. కానిస్టేబుల్స్తో పాటు మునావర్ కూడా దీక్షిత్ వంక చూశారు. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో దీక్షిత్ వారిస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు మౌనంగా ఉండడంతో కానిస్టేబుల్స్ మునావర్ నోట్లో గుడ్డలు కుక్కి టేప్ అంటించారు. దీక్షిత్ మునావర్కు దగ్గరగా వచ్చాడు. చూడు, నీ కేకలు బయటకు వినపడకూడదని నోట్లో గుడ్డలు కుక్కలేదు. కొంతసేపు అడ్డు తగలకుండా మేం చెప్పేది వింటావని అలా చేశాం. దయచేసి పది నిమిషాలు మాకు సహకరించు అన్నాడు. చేసేదేమీ లేక సరే అన్నట్లు తల ఊపాడు మునావర్. మోనాగారు, మీరొకసారి బయటకు వస్తారా? ఒక గది వంక చూస్తూ పిలిచాడు దీక్షిత్. వెంటనే మోనా బయటకు వచ్చి దీక్షిత్కు మురళికి విష్ చేసింది. తర్వాత తన చేతిలో ఉన్న మొబైల్ను అతనికి అందించింది. ఆశ్చర్యంగా చూస్తున్నాడు మునావర్. ఇదేమిటి, మోనా మేడం పోలీసులతో చేరిపోయిందా? అర్థం కానట్లు చూస్తున్నాడు. ఆ ఫోన్లో ఉన్న వాయిస్ క్లిప్ను ప్లే చేశాడు దీక్షిత్. వీళ్లను పిలుచుకురమ్మని మునావర్ను పంపాక హైడింగ్ స్పాట్కు వెళ్తూ దాము చేసిన కాల్ అది. దాము మోనాకి కాల్ చేసి, డార్లింగ్, నా కోసం పోలీసులు తిరుగుతున్నారు. సీక్రెట్ హైడింగ్ స్పాట్కు వెళ్తున్నాను. మునావర్ను అక్కడికి పంపిస్తున్నాను. నువ్వు లూసీ మునావర్తో కలిసి వచ్చేయండి. కొద్ది రోజులు రహస్యంగా ఉండాల్సి వస్తుంది అన్నాడు. అవసరమేముంది దాము డార్లింగ్, మేమిక్కడే ఉంటే సరిపోతుంది కదా. మనుషులు ఎక్కువయ్యే కొద్దీ బయటపడడానికి అవకాశం పెరుగుతుంది కదా. ఇంతకు ముందెప్పుడూ కూడా నేను హైడింగ్లోకి వెళ్ళింది లేదు కదా అంది మోనా. నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పటి పరిస్థితి వేరు. ఇది పెద్ద కేసు. మా ఆచూకీ చెప్పమని నిన్ను లూసీని పోలీసులు టార్చర్ పెట్టవచ్చు. ఇంకొక విషయం, నేను బయట ఉన్నంతవరకే మీకు రక్షణ ఉంటుంది. నేను గనక అరెస్ట్ అయితే మీ పైన నా శత్రువులు కానీ లేదా మనవాళ్లలోనే కొందరు కానీ అత్యాచారం చేయవచ్చు చెప్పాడు దాము. అలా అయితే నేనొక్కదాన్నే వస్తాను, లూసీ ఇప్పుడెందుకు అంది మోనా. నా నోటితో చెప్పించాలని చూస్తున్నావు కదూ, సరే విను. నేను ఈ కేసులో అరెస్ట్ అవుతా అని అనుమానంగా ఉంది. అయ్యే లోపల ఒక్కసారి ఆ లూసీతో గడపాలని ఉంది చెప్పాడు దాము. లూసీ ఆ ఫోన్ వంక చేయి చూపుతూ, ఇలాంటి వాడినా నువ్వు కాపాడాలనుకుంటున్నావు అని మునావర్తో అంది. సిగ్గుతో తల దించుకున్నాడు మునావర్. అప్పుడే అయిపోలేదు మునావర్, ఇంకా వినాల్సింది ఉంది అంటూ మళ్ళీ ప్లే చేశాడు దీక్షిత్. మోనా మాట్లాడుతూ, పొరపాటు చేసావు డార్లింగ్, ఆ జాఫర్కు బదులు మునావర్ని పంపి ఉంటే దొరికేవాడు కాదు, పని జరిగిపోయేది. కానీ నీకేమో రిస్క్తో ఉండే పనులు చేయడానికి అందమైన భార్య ఉన్న అనుచరుడే కావాల్సి వస్తుంది అంది.
ఈర్ష్యపడకు మోనా, ఆ మాటకొస్తే అంటూ గొంతు తగ్గించి, పక్కన ఎవరూ లేరుగా అన్నాడు. ఎవరూ లేరు, లూసీ వేరే గదిలో ఉంది చెప్పింది మోనా. అయితే విను, మనలో మాట, మునావర్ భార్య కూడా చాలా అందంగా ఉంటుంది అన్నాడు దాము. వింటున్న మునావర్ ఆవేశంతో ఊగిపోతున్నాడు. తగ్గమన్నట్లు సైగ చేశాడు దీక్షిత్. మునావర్ నీకు నమ్మిన బంటు కదా, అతని భార్య మీద కూడా కన్నేసావా అంది మోనా. తప్పేముంది, నేనేమైనా రేపు చేయబోతున్నానా? లేదు కదా. నమ్మిన బంటుకు ఏదైనా జరిగితే అతని భార్యకు న్యాయం చేస్తూ ఉంటాను అంతే. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకులే, నువ్వు లూసీని తీసుకుని మునావర్తో పాటు ఇక్కడికి వచ్చేయి. ఇది చాలా ఇరుకైన ఇల్లు. ఇల్లు అనకంటే ఒక చిన్న రూమ్ అని చెప్పొచ్చు. మరో పది నిమిషాల్లో నేను అక్కడికి చేరుకుంటాను, ఈ లోపల ఫోన్ చేయొద్దు అని చెప్పి కాల్ కట్ చేశాడు దాము. కుర్చీలో కట్టబడి ఉన్న మునావర్ ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. దీక్షిత్ సైగ చేయడంతో మునావర్ నోటికి వేసిన టేపును తీసేసి నోట్లో కుక్కిన గుడ్డల్ని బయటకు లాగాడు మురళి. దామును బూతులు తిడతాడనుకున్న మునావర్ బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. లూసీ వంక చూస్తూ, నువ్వు నా చెల్లెమ్మలాంటి దానివి, నీ మీద అతను చెడు దృష్టితో ఉన్నట్టు నిజంగా నాకు తెలీదు అన్నాడు. దీక్షిత్ మురళితో మునావర్ కట్లు విప్పమన్నాడు. సందేహంగా చూస్తున్న మురళితో, తన భార్య మీద దాముకు చెడు దృష్టి ఉన్నట్టు తెలిసాక కూడా మునావర్ దాముకి సహకరిస్తాడని అనుకోను. అలా చేస్తే అతడు మనిషిగా పుట్టడమే వృధా అవుతుంది అన్నాడు. మురళి అతని కట్టు విప్పాడు. పైకి లేచిన మునావర్ ఒకసారి కాళ్ళు చేతులు విదిలించుకొని దీక్షిత్కు నమస్కారం పెట్టాడు. నువ్వు దాము చెప్పినట్లుగా మోనా లూసీలను తీసుకుని అతని దగ్గరికి వెళ్ళు, మేము కాస్త వెనగ్గా మిమ్మల్ని ఫాలో చేస్తాం అన్నాడు దీక్షిత్. అన్నట్లు శివరాం శర్మ హత్య కోసం దాముని ఎవరు కాంటాక్ట్ చేశారు, నీకు తెలిసే ఉంటుంది అడిగాడు మురళి. నిజంగా నాకు తెలియదు సార్. దీక్షిత్ సార్ పైన అటాక్ చేయడం కోసమైతే శక్తి అనే మనిషి వచ్చాడు. అతన్ని రాజన్ సార్ రికమెండ్ చేశారు. శివరామ శర్మ గారి హత్యకు ఎవరు ప్రేరేపించారో నిజంగా నాకు తెలీదు. అది థర్డ్ డిగ్రీ ఇంట్రాగేషన్లో దాము చెప్పాలి. ఒక విషయం గుర్తుకొచ్చింది. ఆ హైడింగ్ స్పాట్లో ఒక ఫోన్ ఉంది. దాని నుంచి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటాడు. వేరే వాటి కోసం ఆ ఫోన్ ఉపయోగించడు అని చెప్పాడు. సరే ఇక బయలుదేరు, దాము ఎదురు చూస్తూ ఉంటాడు అన్నాడు దీక్షిత్. అక్కడ లూసీ మీద చేయి వేస్తే నేను చూస్తూ ఊరుకోను అన్నాడు మునావర్. Thanks Munawar అన్నా, ఆ మాట అన్నావు చాలు అంది లూసీ కళ్ళు తుడుచుకుంటూ.
తమ కారులో ఫాలో చేస్తూ బయలుదేరారు దీక్షిత్, మురళి. కొన్ని చిన్న చిన్న సందులు తిరగాక ఆటో కూడా వెళ్ళలేనంత వీధి దగ్గర ఆగాడు. ఆటో దిగారు మునావర్, లూసీ, మోనాలు. ముందు నేను వెళ్తాను, మీరిద్దరూ కాస్త వెనగ్గా రండి అంటూ ఆ గలీలోకి వెళ్ళాడు మునావర్. అతనికి కాస్త వెనగ్గా మోనా, లూసీలు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. దీక్షిత్ స్టేషన్కి ఫోన్ చేసి రెండు బైకులు తెప్పించారు. దారిలో కారు ఆపేసి చెరొక బైక్ మీద ఎక్కారు మురళీ, దీక్షితులు. అక్కడికి వెళ్ళగానే మునావర్ లొకేషన్ షేర్ చేస్తాడు. మనం కాస్త దూరంగా ఉండి అతడు మిస్డ్ కాల్ ఇవ్వగానే వెళ్దాం. నువ్వు ఆ గల్లీ నుండి వెళ్తే నేను వెనకవైపు నుండి వెళ్తాను అన్నాడు దీక్షిత్. ఇంకా ఉంది అపరాధ పరిశోధన పదహారవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.